హాయ్ అండి, ఎలా ఉందండి మూవీ?
గలీజ్ అనిపించింది.
Why?
ఏం లేదు, స్టోరీలో ఏం లేదు, బోర్గా అనిపించింది. జోక్స్ వర్కౌట్ అవుతాయి అనుకున్నా కానీ అస్సలు వర్కౌట్ అవ్వలేదు. అండ్ కామెడీ సింక్ అవ్వట్లేదు.
అంటే జాతిరత్నాలు లాగా సింక్ అవ్వలేదు అంటున్నారా?
జాతిరత్నాలకి దీనికి అసలు పోలికే ఉండదు. నిజంగా గలీజ్ అనిపిస్తుంది.
అంటే కొన్ని డైలాగ్స్ ఉన్నాయి కదా, ఫంకీ ఫంకీ అలా ఏమైనా అనిపించిందా డైలాగ్?
డైలాగ్స్ కూడా, డైలాగ్స్ ఏం లేవు, అంతలా ఏం లేవు డైలాగ్స్ కూడా. అంత సూపర్ కూడా ఏం అనిపించలేదు. బట్ ఎక్స్పెక్టెడ్ అసలు చేయలేదు, ఎక్స్పెక్టెడ్ లేదు.
మూవీ మొత్తంలో ఎక్కడ ఫన్ అనిపించలేదా?
ఫన్ ఎక్కడ అనిపించి ఎక్స్పెక్ట్ చేసాం ఫన్, మేబీ కొంతమంది ఉంటారు కదా వాళ్ళ నుంచి అయినా ఎక్స్పెక్ట్ చేసాం. మొన్న రీసెంట్గా మౌలి షార్ట్స్ సినిమాలో ఏదో వచ్చాడు కదా అబ్బాయి, అక్కడ నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేసాం. బట్ అసలు వర్కౌట్ అవ్వలేదు.
Vishwak sen గారి యాక్టింగ్ ఎలా అనిపించింది? చాలా రోజుల తర్వాత వచ్చారు.
యా, అంటే I mean acting try చేశారు, బట్ అంత టాప్ నాచ్లో ఏం లేదు. But he tried.
Heroine character ఎలా ఉంది?
Kayadu Lohar is so good, తను చాలా బాగుంది. బట్ సినిమా ఓవరాల్గా గలీజ్ అనిపించేసింది.
డైలాగ్స్ ఏమన్నా అంటే కొన్ని ఫంకీ డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి కదా.
ఫంకీ డైలాగ్స్లో ఉన్నాయి కానీ ఫన్గా లేవు. నో,
సో అనుదీప్ గారు బయోపిక్ అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
not at all. అసలు ఆయన వేరే లెవెల్ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ ఇవన్నీ అసలు నో నో, అసలు ఏం లేవు.
ఇస్తారు ఓవరాల్గా?
రేటింగ్ 10కి అయితే అసలు రేటింగ్ ఇవ్వడం ఆలోచనలో రావట్లేదు rating. But okay, still 5 with the efforts.
Okay, thank you. Movie ఎలా ఉంది మేడం?
బాగుందండి, బాగుంది, బాగుంది, సూపర్ ఉంది.
మూవీ ఎలా? మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు? డైరెక్షన్.
కామెడీ బాగుంది అన్న.
సో vishwak sen గారు ఎలా అనిపించారు?
Vishwak sen బాగా చేసిండు అన్న, యాక్టింగ్ బాగుంది, కామెడీ బాగుంది, అంతా బాగుంది సినిమా.
చాలా రోజుల తర్వాత కంబ్యాక్ అనుకోవచ్చా?
కంబ్యాకే అన్న, కంబ్యాక్.
స్టోరీ ఎలా ఉంది? ఫన్ ఉందా? అంటే జాతిరత్నాలు అనిపిస్తుందా?
జాతి అంతే అన్న, నువ్వు జాతిరత్నాలు చూసి ఉంటే నీకు అర్థమవుతుంది, అంతా ఫన్ మీద నడుస్తుంది సినిమా, అంతా screen play cinema.
Anudeep biopic అంటున్నాడు, నిజమేనా?
Anudeep biopic అని చెప్పలేం కానీ అనుదీప్ కనిపించిండు అన్న, విశ్వక్ సేన్లో అనుదీప్ కనిపించిండు.
సో హీరోయిన్ ఎలా అనిపించింది?
హీరోయిన్ ఏం చెప్తామన్న, హీరోయిన్ ఎట్లుందా అంటే బాగుంది అన్న హీరోయిన్.
స్టోరీ లైన్ స్ట్రాంగ్గా ఉందా?
అనుదీప్ సినిమాలో స్టోరీ లైన్ స్ట్రాంగ్ ఉన్నది అన్న, స్క్రీన్ ప్లే స్ట్రాంగ్ ఉంది.
ఓకే, ఎంత రేటింగ్ ఇస్తారు?
రేటింగ్ మన అట్లా ఏముండదు అన్న, మూడు బట్టి అన్న. ఇప్పుడు నీకంటే మూడు బట్టి సినిమా ఉంటుంది అన్న. జాతిరత్నాల సినిమా నీకేమన్నా మూడు బాగోపోతే చూస్తే 10 స్టార్ రేటింగ్ ఇస్తాను, అట్లా మూడు బట్టి చూడాలన్న సినిమా.
అన్నట్టే ఉంది సినిమా, చాలా బాగుంది ఆ సినిమా మాత్రం. అందరు రండి, అనుదీప్ బాగా తీశాడు సినిమా. కేవలం అనుదీప్ కోసం రండి సినిమా కోసం. విశ్వక్సేన్ అన్న కూడా బాగా చేశాడు యాక్టింగ్, బాగుందన్న సినిమా.
సో ఫన్ సీన్స్ ఎలా అనిపిస్తున్నాయి?
బాగుంది అన్న ఫన్ను. అందరూ క్రింజ్ అని అన్న అన్ని నమ్మకండి, సినిమా బాగుంది, అందరు రండి అన్న, సినిమా బాగుంది.
vishwak sen కంబ్యాక్ అనుకోవచ్చా?
కంబాకే అది లైలా ఇది అన్నారు కానీ సినిమా బాగుందన్న, చాలా బాగుంది. నెగిటివ్ నమ్మకండి, బాగుంది సినిమా, అందరు రండి.
ఎంత రేటింగ్ ఇస్తారు?
నేను 8 ఇస్తాను.
మంచి సినిమా అన్న vishwak sen అన్న. మంచి రోజులు మస్తు రోజుల తర్వాత మంచి ఫ్యామిలీ సినిమా చూసిండు. పక్క హిట్ అన్న, పక్క హిట్ సార్ మాత్రం.
సో పంచ్ సీన్స్ ఎలా ఉన్నాయి?
అన్న చాలా బాగున్నాయి, ఒక్కొక్క పంచ్ అన్న బాగుందన్న. డైరెక్టర్ బాగా బాగుందన్న సినిమా మాత్రం చాలా.
డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ బాగుందన్న, కామెడీ మాత్రం చాలా ఉందన్న. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా పక్కా చూడొచ్చు ఫ్యామిలీతో.
జాతిరత్నాలు మించుందా?
అంతకు మించి అని చెప్పలేము అన్న, కానీ బాగుందన్న, బాగుంది సినిమా.
vishwak sen కమ్బ్యాక్ అనుకోవచ్చా?
పక్కానా, పక్కా 100% కమ్ బ్యాక్. ఈ సినిమా పక్క హిట్ అన్న, పక్క హిట్.
ఎంత రేటింగ్ ఇస్తారు?
నేను 5 5 ఇస్తాను.
Movie Review చెప్పాలంటే నాకు గలీజ్ అనిపిస్తుంది బ్రో. మూవీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. అంతా కొంచెం యావరేజ్ లెక్క అనిపించింది నాకు. బట్ ఓకే, మూవీ ఓకే, అందరూ చూడొచ్చు. ఎంటర్టైన్మెంట్ అనుదీప్ అంటే అన్ననే సూపర్ మూవీ ఇది.
సో మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే Kayadu Lohar నాకు బాగా నచ్చింది, ఆమె కోసమే వచ్చిన. ఇంకా vishwak sen అన్న డైలాగ్స్ అవి కూడా బాగానే ఉన్నాయన్న.
సో అనుదీప్ బయోపిక్ అంటున్నారు, నిజమేనా?
బయోపిక్ అయితే కాదన్న, బట్ మూవీ మాత్రం ఎక్సలెంట్ అనిపించింది. కానీ Movie Review చెప్పాలంటే నాకు గలీజ్ అనిపిస్తుంది బ్రో.
ఎందుకు బ్రో? ఎందుకు బ్రో?
అది హీరో వల్ల ఇన్స్పైర్ అయిన హీరో దీంట్లో అదే చెప్పింది నాకు. కానీ మూవీ ఎక్సలెంట్ బ్రో, చూడొచ్చు, అందరు చూడొచ్చు.
ఎంత రేటింగ్ ఇస్తారు?
అంటే 5కి 3.5 ఇస్తా. డైలాగ్స్ ఉన్నాయి అన్న, కానీ ఎక్స్ట్రా అవి బాగానే ఉన్నాయి మూవీ. డైలాగ్స్ ఉన్నాయి. డైలాగ్ అంటే నాకు గలీజ్ అనిపిస్తుంది, రివ్యూ చెప్పాలంటే గలీజ్ అనిపిస్తుంది అంతే.
అన్న నమస్తే, ఎలా ఉందన్న మన ఫంకీ మూవీ?
నమస్తే నమస్తే అన్న. మూవీ అయితే సూపర్ సూపర్ ఉంది మూవీ. ఎమోషనల్ తోటి చాలా టచ్ చేసిండు. జాతిరత్నాలు అన్నాం కానీ దానికన్నా మంచిగానే ఉంది. ఇంకా మాకు ఇక తెలుసుగా డైరెక్టర్ ఎట్లా, సూపర్ మూవీ.
సో మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ కామెడీ, ఇంకా డైలాగ్స్, ఇంకా స్పెషల్ ఏంటంటే అన్న మాట్లాడే లాంగ్వేజ్, Telangana slang super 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 సూపర్ ఉన్నారు.
ఓకే, అంటే ఫంకీ డైలాగులు ఎలా అనిపించాయి? so heroine గారు ఎలా ఉన్నారు?
కొత్త హీరోని చాలా బాగుంది.
vishwak sen గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
కంబ్యాక్ ఏందన్న, ఆల్మోస్ట్ కంబ్యాక్. ఎప్పుడైనా నా కంబ్యాకే. ఒక సినిమా తీయాలంటే ఎంత కష్టపడాలి మీకు తెలియదు ఏం లేదు. ఒక మూవీ తీయాలంటే చాలా కష్టం. మామూలుగా మనం ఎంత చిన్న స్థాయి నుంచి వాళ్ళు పైకి వచ్చిన వాళ్ళే, వాళ్ళు అన్నీ చేసుకుంటే ఈ స్టేజ్కి వచ్చారు. ఇంకా మనం ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి సినిమాలు తీస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
సో కొంతమంది నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు వాళ్ళకి
ఇక నెగిటివ్ చేసడానికి ఆయనకి ఎప్పుడు ఏం పనిపాటు ఉండదు అన్న. అది ఏంటంటే ఆయనకి పైసా పెట్టి సినిమా తీసినానికి తెలుస్తుంది దాని వాల్యూ ఏందని. వాల్యూ లేనివాడు అట్లనే చెప్తాడు. ఏదో ఆడు సొంత పైసా పెట్టి ఆయన కష్టం మీద సినిమా తీయమని చూద్దాం. అది తీయనట్టు రోల్ 5 to 5% ఇస్తాం.
ఎంత రేటింగ్ ఇస్తారు? ఎంత రేటింగ్ ఇస్తారు? Okay, thank you.
Thank you.